సీన్
అన్న ఇంకొకటి, ఒకప్పుడు ఫ్యాన్ వార్స్ అంటే కలెక్షన్స్ కానీ లేదంటే hero records day one day two ఇలా చెప్పుకునే వాళ్ళు. ఇప్పుడు అలా అయిపోయింది అని అంటే ఒక ఒక హీరోని మూవీని మొత్తం ఫ్లాప్ చేస్తే తప్ప బాగోదు అన్న రేంజ్ లోకి వెళ్ళిపోయారు ఫ్యాన్స్.
నీకు ఎలా ఉందంటే ఫ్యాన్స్ కూడా కరుడు కట్టిన నేరస్తుల్లా తయారయ్యారు.
ఇండియన్ బిగ్గెస్ట్ హిట్ అంటారా అది?
అసలు ఇండియన్ లోనే బిగ్గెస్ట్ హిట్, నిజంగా చెప్తున్నా.
Game Changer movie game changing అనుకోవచ్చా అంటారా?
ఏం చేంజ్ కానీ చేంజ్ చేయడం లేదు వీళ్ళు. అందుకే చెప్తున్నా, వీళ్ళు పెద్ద ఉగ్రవాదులు. One side one side fans ఎప్పుడు కూడా ఉగ్రవాదులు సమానం.
సినిమాలో సినిమాలో కూడా
ఎప్పుడు కూడా సినిమా లవర్స్ అన్ని సినిమాలను కూడా ఏక ఏకాభిప్రాయంతో, అంటే అందరు కూడా సమానత్వంతో చెప్తాడు. టాక్ అనేది చాలా జెన్యున్ గా చెప్తాడు. వాళ్ళు ఎవరి గురించి కూడా విమర్శించడు. విమర్శించిన వ్యక్తే సరైన రివ్యూవర్ నాకు తెలిసినంత వరకు.
అవునవును.
సింగిల్ బేస్డ్ చెప్పేవాడు రివ్యూవరే కాదు నా దృష్టిలో. వాడు ఏంటంటే వాడు ఒక సైకోపాత్. సైకోపాత్ అంటే నీకు అర్థమైంది కదా, అంటే వన్ సైడే ఉంటాడు వాడు.
అదే.
బ్రెయిన్ లో ఆ హీరో తప్పితే వేరే హీరో హీరో లాగానే కనబడ్డాడు.
సినిమా లవర్స్ ఏం చెప్తారు మీరు ఈ సినిమా థియేటర్లో చూడడం?
సినిమా లవర్స్ సినిమా లవర్స్ అందరికి కూడా నేను చెప్పేది ఏంటంటే, దయచేసి గేమ్ చేంజర్ ఒకసారి మీరు థియేటర్కి వెళ్ళి చూసి అప్పుడు మీ ఒపీనియన్ షేర్ చేసుకోండి. ఈ పబ్లిక్ టాక్, ఈ మౌత్ టాక్ చెప్పేవాళ్ళు ఈ మాటలు నేసి ఆల్రెడీ దొబ్బిందంటలే. యాక్చువల్గా ఏమైపోద్దని నేను చెప్తున్నాను కదా, రాజ్యాలే కూలిపోయి ఇంకా సినిమాలు ఎంత అంటున్నాను. అదే మీరు అర్థం చేసుకోరు. స్క్రిప్ట్లు వేరు, క్రియేటివిటీ వేరు, అర్థమైందా? గేమ్ చేంజర్ కూడా నేను ఫైవ్ టు ఫైవ్ ఇస్తా, ఎందుకంటే సబ్జెక్ట్ ని అర్థం చేసుకోవాలి.
ఇంకా డాకు మహారాజుకి
సంక్రాంతిలో వచ్చిన సబ్జెక్ట్ మూవీ గేమ్ చేంజర్. అది పొలిటికల్ గా సోషల్ ఇష్యూస్ మీద చాలా తీవ్రంగా వ్యతిరేకత ఉంది. అంటే ఇలా చేయకూడదు, ఇలా చేయడం వల్ల మీరేమవుతారంటే అమ్ముడు పోతున్నారు, ఓటు అమ్ముడు పోతుంది. ఈ రెండు వేలు తీసుకున్న ఇరవై వేలు తీసుకోండి, కానీ మీకు నచ్చిన వ్యక్తికి ఓటు వేయండి అనే సినారియో పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ పార్టీ పెట్టినప్పుడే చెప్పాడు. అర్థమైందా? అదే సిచ్యువేషన్ మళ్ళీ క్రియేట్ అయింది. మీరు అర్థం చేసుకునే విధానం మీకు కుదరలేదు అంతే.
అంతే, దాన్ని కావాలని నెగిటివ్ చేస్తున్నారని చెప్తున్నారు.
ఓవరాల్ గా చాలా కావాలనే నెగిటివ్ చేస్తున్నారు భయ్య.
డాన్స్ కూడా వేస్తుంది ఆమె.
పొలిటికల్ గా అప్పన్న క్యారెక్టర్ చూస్తే ఏడుపు వచ్చింది నాకు.
అటు చూడు బ్రో,
ఆ నత్తి క్యారెక్టర్ ఎంత బాగా పండించాడంటే రామ్ చరణ్.
చూసిరా
అలాంటి మంచి మూవీని స్పాయిలర్స్ ఏం చేశారంటే ట్రోల్ చేసి నెగిటివ్ రివ్యూలు చెప్పి నాశనం చేశారు. Overall good movie, Shankar mark ఖచ్చితంగా పడిన మూవీ గేమ్ చేంజర్. అర్థమైందా? ఫ్లాప్ చేశారు దాన్ని, టాక్ తో ఫ్లాప్ చేశారు. అర్థమైందా? ఓవరాల్ గా గుడ్ మూవీ. మీరు కరెక్ట్ గా అబ్జర్వ్ చేసి చూస్తే
టాక్ పట్టించుకోకుండా వెళ్తే సినిమా సూపర్ హిట్.
టాక్ అసలు పట్టించుకోకుండా మీరు థియేటర్కి వెళ్ళి ఫుల్
బ్రో? రివ్యూవర్స్ కాకుండా వాళ్ళ వాళ్ళ ట్రోల్ చేసేలా చేస్తున్నారు.
అంత నెగిటివిటీ చేశారు కదా, అంత నెగిటివిటీ చేయాల్సిన మూవీ అది.
కాదు కాదు నేను చెప్తున్నాను కదా, అప్పన్న క్యారెక్టర్ నిజంగా ప్రాణం పోసాడు బ్రో. నిజంగా ఎంత బాగా ఎంత బాగా నీకు అది పండించాడంటే నత్తి ఉన్నాడు.
పక్క పక్క నేషనల్ అవార్డు వస్తుందా?
ఇప్పుడు అప్పన్న అనేవాడు లేకపోతే శ్రీకాంత్ సీఎం కాదు. మీకు ఎందుకు అర్థం కాలే సినిమా? నాకు అర్థం కావట్లా. శ్రీకాంత్ సీఎం అయ్యాడంటే అప్పన్న వల్ల అయ్యాడు. అప్పన్న ఇప్పుడు శ్రీకాంత్ ఎవరికి రియలైజ్ అవుతాడు తర్వాత? అప్పన్న కొడుకే కదా. అప్పన్న కొడుకే సీఎం సీట్ ఇచ్చాడు.
హలో
అదే అది ఓకే బ్రో. అంటే ఒక టైప్ ఆఫ్ ఆడియన్స్ పని కట్టుకొని ఈ మూవీ నెగిటివ్ చేశారు గేమ్ చేంజర్.
హలో దర్శనం
అది ఎంతవరకు కరెక్ట్ అన్న?
వేస్ట్ నా కొడుకులు అని చెప్తాను నిజంగా. ఈ నా కొడుకులకి అసలు రాజకీయ కోణాలు ఏమీ తెలియదు అని చెప్తాను. ఈసీ అంటే ఏంటో కూడా తెలియదు వీళ్ళకి. ఆ మాట్లాడుతున్నారు కానీ ఎలక్షన్ కమిషనర్ అంటే ఎవరు, ఐఏఎస్ అంటే ఏంటి, ఐపీఎస్ అంటే ఏంటో కూడా తెలియదు వీళ్ళకి.
అంటే ఒక మంచి మూవీని ఆదరించలేని వాళ్ళు అనుకోవచ్చా వీళ్ళు?
ఆ వీళ్ళు అసలు ఆ సినిమాకి సంబంధించిన వాళ్ళు కానే కాదు వీళ్ళు. సినిమాకి సంబంధించిన వాళ్ళు అలా మాట్లాడనే మాట్లాడడం. ఆ సినిమాలో చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి. ఇప్పుడు ట్రిమ్ చేయవలసిన పార్ట్ ఉంటది భయ, ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఉండొచ్చు, నేను కాదన్ను. కానీ ఓవరాల్ గా సినిమాయే దొబ్బిందంటే నాకు చాలా బాధ కలిగింది.
ఉమ్.
అంత మంచి సబ్జెక్ట్ తో వచ్చిన సినిమా, అంత మంచి సబ్జెక్ట్ తో వచ్చిన సినిమా పోయింది అంటే ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ కి ఏం రాయాలి?
అంటే ఇంకా టాక్
ఎగ్జామ్ సివిల్స్ రాయాలి. ఆ సివిల్స్ రాసే ఆ సివిల్స్ అంటే ఏంటో కూడా తెలియదు వీళ్ళకి మాట్లాడే వాళ్ళకి.
ఉమ్.
నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు ఆరు మార్కుల తేడాతో ఐపీఎస్ కొట్టాడు, తర్వాత ఆరు సంవత్సరాల తర్వాత ఆరు సంవత్సరాల తర్వాత ఐఏఎస్ అయ్యాడు. అది సినారియల్ గా జరుగుతుంది. ఇది అదేమి తెలవకుండా ఐపీఎస్ ఎలా అయ్యాడు, ఐఏఎస్ ఎలా అయ్యాడు, మధ్యలో సీఎం ఎలా అయ్యాడు అంటే అసలు నువ్వు సినిమా చూస్తే ఫస్ట్ టాక్ పట్టించుకోకుండా వెళ్ళండి, నిజంగా చాలా ఎంజాయ్ చేస్తారు.
టాక్ పట్టించుకోకుండా సినిమాకి వెళ్ళాలా?
మంచి సబ్జెక్టెడ్ మూవీ.
ఉమ్.
మన పవన్ కళ్యాణ్ రాజకీయాలు మొత్తం కూడా కళ్ళకు కట్టినట్టు చూపించాడు సినిమాలో.
ఏ హీరో మూవీ పక్కన పెట్టినా ఫస్ట్ డేనే ఫస్ట్ డే రోజు హెచ్డి ప్రింట్ బయటికి రావడము అది ఎంతవరకు కరెక్ట్ అన్న?
ఎవరెవరు ఏదో అది పైరసీయా?
సినిమా పైరసీ.
ఫస్ట్ డే హెచ్డి print రావడం అది ఎంతవరకు? ఫస్ట్ డేనే మళ్ళీ హెచ్డి ప్రింట్.
నిజంగా నిజంగా అది చాలా దారుణం అయ్యా. నిజంగా ఇది దీన్ని ఆపాలి. దీన్ని కొన్ని సెక్షన్లు తీసుకొస్తే బాగుండు. ఈ పైరసీ అంటే అంతం అయిపోవాలి. ఎందుకంటే ఈ పైరసీ చూడడం వల్ల థియేటర్కి ఎవరు రావట్లేదు. ఏ సినిమా అయినా హెచ్డి ప్రింట్ లో వచ్చేస్తుంది కదా, ఇక్కడ చూసేద్దాంలే.
మళ్ళీ కొంతమంది ఫ్యాన్స్ దాన్ని అదే పనిగా మా హీరో
నీకు ఇది చెప్పేవాళ్ళు ఇందాక అన్నావు చూడు నువ్వు, ఈ పనికి మాలిన పబ్లిక్ టాక్ చెప్పిన ప్రతి ఓడు కూడా ఆ పైరసీ సినిమా చూసే చెప్తాడు. థియేటర్కి వచ్చి చూసిన నా కొడుకు కాదే, అర్థమైందా?
వంద రూపాయలు ఖర్చు పెట్టినాడు చెప్పాడు.
వంద రూపాయలు కూడా ఖర్చు పెట్టాడు. ఆ పైరసీ సినిమా చూసి పెద్ద ఏదో తోపు తురుము అని చెప్తాడు. వాడికి అర్థం కాదు. సగం సగం బిట్లు కూడా కట్ అయిపోతాయి ఆ పైరసీలో. అసలు మెయిన్ మెయిన్ బిట్స్ అన్ని కూడా థియేటర్ లో ఉంటాయి. అవన్నీ చూడడం ఎవడో ఎవడో పట్టించుకోడు.
ఉమ్.
నాకు చాలా బాధ కలిగింది ఆ టాకీనే, చాలా బాధ కలిగింది. చాలాసార్లు రెస్పాండ్ అవుదామని చూశాను కానీ ఎందుకులే. ఇప్పుడు ఇప్పుడు ఎలా అయిపోయిందంటే మౌత్ టాక్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అయిపోయింది. అబ్బా మౌత్ టాక్ ఇప్పుడు పొలిటికల్ పార్టీలనే పడగొట్టేస్తుంది.
అవునవును
ఆఫ్టర్ సినిమా ఎంత నేను నిజం చెప్తున్నా, ఒక మౌత్ టాక్ స్ప్రెడ్ అయిన తర్వాత ప్రభుత్వాలు కూలిపోతున్నాయి.
అవునవును
కేసీఆర్ ఎవరైనా ఓడిపోతారు అనుకున్నారా చెప్పండి? రియల్ ఫ్యాక్టా కాదు ఇది.
ఆ.
అలాంటిది ప్రభుత్వం కూలిపోయిందా లేదా? ఆ టైప్ ఆఫ్ మౌత్ టాక్ అనేది వెరీ డేంజరస్, పాయిజన్ తో సమానం.
అన్న
ఈ పాయిజన్ లో కొట్టుకుపోయిన సినిమాలు కానీ రాజకీయ పార్టీలు కానీ చాలా ఉన్నాయి.
అన్న ఇప్పుడు మూవీ రిలీజ్ కాకముందుకే మూవీ స్టోరీ కానీ మూవీ మెయిన్ మెయిన్ ప్లాట్స్ కానీ అవి రివీల్ చేసి హీరోని డిస్కరేజ్ మొత్తం పడేయాలని చూస్తున్నారు, అది ఎందుకన్నా?
అంటే ఇప్పుడు సినిమాలో దమ్మున్నంతసేపు కూడా ఆ సినిమాని ఎలా పోగొట్టేద్దామని చూస్తారు, అర్థమైందా? ఇప్పుడు సినిమాలో మంచి కంటెంట్ వస్తున్నాడు, ఒక సినిమా మంచి కంటెంట్ తో వస్తున్నప్పుడు దాన్ని తొక్కేయాలంటే ఏం చేయాలి? మెయిన్ మెయిన్ హైలైట్స్ అన్ని లీక్ చేసేయాలి.
ఉమ్.
లీక్ చేసి వాళ్ళ దాంట్లోనే వాళ్ళ టీంలోనే ఉంటారు ఈ దరిద్రులు, దౌర్భాగ్యులు.
ఉమ్.
నిజంగా ఎక్కడో ఉండరు, ఈ శత్రువుల్ని ఎక్కడో క్రియేట్ చేయరు, వాళ్ళ టీంలోనే క్రియేట్ చేసుకుంటారు. క్రియేట్ చేసుకుని మెయిన్ మెయిన్ పాయింట్స్ అన్ని కూడా ముందే బయటకు వచ్చేస్తాయి, రివీల్ అయిపోతాయి.
బయట రివీల్
రివీల్ అయిపోయిన తర్వాత పబ్లిక్ కి ఉన్న ఫీలింగ్స్ పోతాయి.
Public talk.
అంటే ఫ్యాన్స్ కున్న బేసిక్ ఫీలింగ్స్ ఉంటాయి. కొన్ని DieHard ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళు చాలా ఎక్స్పెక్ట్ చేస్తారు. ఆ ఎక్స్పెక్టేషన్ నువ్వు లీక్ చేసేస్తే అది ఎలా ఉంటదంటే తర్వాత అది ఆల్రెడీ చూసిందే కదా అన్న ఫీలింగ్ లో ఉంటారు. అప్పుడు మెస్మరైజ్ అవరు, అప్పుడు అద్భుతంగా ఫీల్ అవరు దాన్ని.
పక్కా నేషనల్ అవార్డు అంటారా?
ఆ సీన్ నీకు ఎలా ఉందంటే ఓవరాల్ గా ఒక మూవీని చూసి జెన్యూన్ టాక్ ఎవడో చెప్పట్లే, అర్థమైందా?
అవును. ఉమ్, ఆ,
ఈడు నా ఫ్యాన్ కాబట్టి నేను బాగా చెప్పాలి, అంతేగాని సినిమాలో సబ్జెక్ట్ ఎవడికి అవసరంలా, అర్థమైందా?
ఉమ్, ఆ, ఆ,
ఎలా తయారయ్యండి వీళ్ళొక ఉగ్రవాదుల్లాగా తయారయ్యారు. నిజంగా చెప్పాలంటే వీళ్ళు సినిమా ఇండస్ట్రీని నాశనం చేసే ఉగ్రవాదులు వీళ్ళు.
అవును అవునవునవును. ఆ, ఉమ్,
ఈ ఉగ్రవాదుల నుంచి కాపాడుకోవాలి సినిమాల్ని.
ఉమ్,
కాపాడుకోవాలంటే మంచి టాక్ తీసేవాళ్ళని చూడండి. మీరు సినిమా చూసి టాక్ చెప్పేవాడినే నమ్మండి.
ఉమ్, ఆ, ఉమ్, ఆ, అడుగుతా.
సినిమా చూడకుండా పిచ్చి కూతలు కూసే పనికి మాలిన వాళ్ళని మట్టికి రివ్యూస్ చూసి మీరు దాన్ని అప్లోడ్ చేయడం వల్ల మీకు వచ్చేది ఏముంటది?
ఆ,
మహా అయితే ఒక రూపాయి వస్తుందేమో కానీ అది జెన్యూన్ గా కోట్లు పెట్టి సినిమా తీసినోడికి అది న్యాయం జరగదు, అర్థమైందా?
ఉమ్, ఉమ్,
ఓవరాల్ గా మనం ఐదు నిమిషాలు చెప్పే టాక్ మీద ఒక ఒక వంద మంది భవిష్యత్తు ఆధారపడి ఉంటది. అది ఎవరైనా కానీ, అక్కడ టెక్నికల్ వర్కర్స్ కానీ ఎవరైనా కానీ, ఎన్ని లక్షల మంది బతుకుతున్నారంటే ఒక సినిమా మీద అన్ని లక్షల మందిని నువ్వు ఐదు నిమిషాల టాక్ తో స్పాయిలర్ చేస్తున్నావు.
అవును అవును. ఓవర్ అండ్ చెప్పండి చెప్పండి అన్న. ఆ, ఉమ్,
అంటే నువ్వు ఒక పాయిజన్ ని నింపేసి సినిమాని చెడగొట్టేస్తున్నావు.
ఉమ్. అంటే ఇప్పుడు ఎలా అయిపోయింది అంటే నా ఫ్యాన్స్ ఒక హీరో ఒక పర్టికులర్ హీరో ఫ్యాన్స్ అని చెప్పట్లేదు, ప్రతి హీరో ఫ్యాన్స్ కూడా మా వాడు వచ్చినప్పుడు మా వాడికి బాగాలేకుండా బాగుందని చెప్పాలి, లేదు అని అంటే వేరే హీరో వస్తే వాని సినిమా ఎలా అయినా నాశనం చేయాలి, లైక్ ఆ మూవీ ప్లాట్లు చెప్పాలి, మూవీని ఫ్లాప్ చేయాలి, ఈ పని కట్టుకొని చేస్తుర్రు.
అవును,
ఈ దీని
డిజిటల్ మార్కెట్ లో ఎక్కువగా జరిగే పెద్ద ఫ్రాడ్ ఏదైనా ఉందంటే సెలబ్రిటీస్ ని పట్టుకొని కొంతమందిని హైలైట్ అయ్యే వాళ్ళందరూ కూడా నెగిటివ్ గా చేయడం.
ఉమ్.
ఇప్పుడు ఒక ఒక టైప్ ఆఫ్ ఫ్యాన్స్ ఉంటారు.